2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
వేదిక్ సైన్స్ ప్రకారం కనుక మనం చూసుకుంటే నరదృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? అండ్ నక్షత్రాల పరంగా చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే అంటే నరదృష్టి అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
తప్పకుండా అండి. నరదృష్టి అనేటువంటిది ఎప్పుడైనా సరే ఒక ఎక్స్టర్నల్ నెగటివ్ ఎనర్జీ అండి. అంటే మనిషి మీద ప్రభావితం అయ్యేటువంటిది, మానవుల మీదనే కాదు, ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది సర్వ జీవరాశుల మీద కనబడుతూ ఉంటుందన్నమాట. సో ఈ యొక్క సహజ సిద్ధంగానే నరదృష్టి అనేటువంటిది అనేక రూపాల్లో ఉన్నప్పటికీ కూడా అందులో ఉండేటువంటి నాలుగు విధాలు ఏంటి అంటే, ఒకటి సామాన్యమైనటువంటి నరదృష్టి అండి. ఎప్పుడైనా మనం ఏదైనా చిన్న వస్తువు కొనుక్కున్నప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, లేకపోతే కొత్త కొత్త బట్టలు కొనుక్కున్నప్పుడు మనమే వెళ్ళి చూపిస్తూ ఉంటాం, ఇది కొనుక్కున్నామండి, ఇది బాగుంది అని చెప్పి మనమే పిలిచి మరి చూపిస్తూ ఉంటాం. అప్పుడు కలిగేటువంటి దృష్టినే సామాన్య దృష్టి అంటారండి. సో వీటి వల్ల స్వల్పమైనటువంటి అంటే మినిమల్ ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది. అది సహజ సిద్ధంగానే మన సాంప్రదాయంలో మనం చేసుకునే చిన్న చిన్న క్రతువుల వల్ల, ఆచార వ్యవహారముల వల్ల, పూజల వల్ల ఆ దృష్టి ప్రభావం నెగటివ్ ఎనర్జీ పోతుంది. అయితే రెండవది తీవ్రమైనటువంటిది మహానర దృష్టి అనేటువంటిది ఉంటుందండి. అంటే ఎప్పుడైతే మహానర దృష్టి అనేటువంటిది సోకుతుందో మన ఆరా అనేటువంటిది బ్రేక్ అవుతుంది. ఎప్పుడైనా చూడండి, మన యొక్క గ్రహాల స్ట్రెంగ్త్ బాగున్నప్పుడు మన ఎనర్జీ అనేటువంటిది, మన ఆరా అనేటువంటిది స్ట్రాంగ్ అవుతుంది. ఏదైనా చెయ్యాలి, ఏదైనా చేయగలను అనేటువంటి స్టామినా మనలో వస్తుంది. ఎప్పుడైతే ఆ గ్రహాల యొక్క మూమెంట్ వీక్ అయినప్పుడు ఆరా కూడా చాలా వీక్ అవుతుంది. అంటే ప్లానెటరీ పొజిషన్స్ నుంచి వచ్చేటువంటి రేస్ మన శరీరం మీద పడడం వల్ల ఆరా వీక్ అవుతుంది. అప్పుడు యొక్క దృష్టి ప్రభావము అనేటువంటిది మరింత తీవ్రంగా అయ్యి యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, ఇల్లు కొంటున్నప్పుడు కానీ, కడుతున్నప్పుడు కానీ మధ్యలో ఆగిపోవడం కానీ, తీవ్రమైన అనారోగ్య సమస్యలు కానీ, కొన్ని సందర్భాల్లో మరణానికి దారితీయడం కానీ, లేకపోతే ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ ఇష్యూస్ విపరీతంగా పెరిగిపోతాయి. డబ్బు నిలబడదు, కుటుంబ సభ్యుల మధ్యలో తీవ్రమైన గొడవలు అనేటువంటివి చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా మహానర దృష్టిలో భాగం అన్నమాట. ఇకపోతే మూడవది ఏంటి అంటే సంభోగ దృష్టి. అంటే భార్యాభర్తలకి రిలేషన్షిప్ మధ్యలో లవ్ విషయంలో ఎక్కువగా ఇది కనబడుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో వేరే మూడో వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కనబడింది అనుకోండి, వీళ్ళిద్దరి మధ్యలో అనుమానమో, అవమానమో, విభేదాలో, వివాదాలో, విడాకులో ఏదో ఒకటి జరుగుతాయి. ఇది క్రమేపీ ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్కి దారితీస్తూ ఉంటాయి. ఇది సంభోగ దృష్టి అనమాట.
ఇకపోతే నాలుగవది ఏంటి అంటే సూక్ష్మ నరదృష్టి. మన పక్కనే ఉంటూ ఉంటారండి, మన ఎదుగుదలను వాళ్ళు చూడలేకపోతూ ఉంటారు. సో అందుకే నువ్వు చెయ్యొద్దు, మోసపోతావు, వెళ్ళిపోతావు, పాడైపోతావు, కింద పడిపోతావు, ఇలా ఏదో ఒకటి చెప్పి మనల్ని ఎదుగుదల ఆపడానికి, మనల్ని కిందకి లాగడానికి ప్రయత్నం చేస్తుంటారు. దీనినే సూక్ష్మ నరదృష్టి అంటామండి.
మీరు చెప్పిన దాని ప్రకారం ఎస్పెషల్లీ విమెన్కి భరణి నక్షత్రం వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది ఈ మహానరదృష్టి ప్రభావం అనేది, అండ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ ఏ మంత్లో ఏ ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అండి. భరణి నక్షత్రం వాళ్ళకి దృష్టి ప్రభావాల్లో సంభోగ దృష్టి అండి. అందుకే మెజారిటీ ఆఫ్ భరణి నక్షత్రం విమెన్ ఖచ్చితంగా మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు అనేటువంటివి చూస్తారు. ఈ మాట వాస్తవము. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభావం మీ జీవితం మీద ఎలా ఇబ్బంది పడిందో కింద కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి. సో ఇక్కడ ఏంటి అంటే సంభోగ దృష్టి యొక్క ప్రభావము చేత మీ మీద అనుమానము కానీ, అవమానము కానీ, సాటిస్ఫాక్షన్ లేకపోవడం కానీ, ఆర్ లేకపోతే మెరిటల్ లైఫ్లో ప్రశాంతత అనేటువంటిది లేకపోవడం కానీ, అర్థం చేసుకోలేకపోవడం కానీ ఎక్కువ శాతం పడుతూ ఉంటారండి. సో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిందే. సంభోగ దృష్టి వల్ల, చెప్పుడు మాటలు వినడం వల్ల, వేరే వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇది కనబడుతూ ఉంటుంది. రెండోది ఏంటి అంటే మహానర దృష్టి యొక్క ప్రభావం ఉంటుంది. అంటే జనరల్లీ భరణి నక్షత్రం వాళ్ళంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉన్నటువంటి పీపుల్. వాళ్ళు ఎవరినైనా అట్రాక్ట్ చేయగలుగుతారు. అంటే ఒక సొసైటీని కానీ, ఒక సభలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ప్రజెన్స్ అంతా కూడా వాళ్ళ యొక్క మాటకి కానీ, వాక్చాతుర్యానికి కానీ, హావభావాలకి కానీ అట్రాక్ట్ అవుతుంటారు. ఐదర్ మెన్ ఆర్ విమెన్ ఎవరైనా కావచ్చు. సో భరణి నక్షత్రం వాళ్ళకి ఆ గుణము ఉండడమే ఒక శాపముగా మారుతూ ఉంటుంది. సో వాళ్ళ మీద ఎలిగేషన్స్ అనేటువంటివి రావడం, వాడు చేసే ప్రతి పనిలో అవి ఆటంకాలుగా క్రియేట్ అవ్వడం లాంటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. నేను చెప్పే ప్రతి మాట కూడా వాస్తవం అండి. తర్వాత భరణి నక్షత్రం వాళ్ళకి 2026లో మనం చూసుకుంటే 12వ స్థానంలో శని అనేటువంటి ఆయన సంచారం చేస్తున్నారు. సంపాదించినటువంటి డబ్బు నిలబడకపోవడం, వృధాగా ఖర్చులు అవ్వడం. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఆదాయం పెరిగింది, అది వాస్తవం. కానీ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగాయి, ఇది కూడా వాస్తవం. సో 10 రూపాయలు వస్తే 50 రూపాయలు 70 రూపాయలు కమిట్మెంట్స్ ఆల్రెడీ ఉంటాయి. ఆ బాధ్యతలు, బరువులు, రెస్పాన్సిబిలిటీస్ విపరీతంగా పెరుగుతాయి. సో ఇంతకుముందు లేనంతలా మీకు ఒక మానసిక ప్రశాంతత అనేటువంటిది ఉండదు. లేనిపోని తలనొప్పులన్నీ కూడా నెత్తి మీద పడుతూ ఉంటాయి. సో ఎందుకు శని ప్రభావం చేత మీ ఆరా వీక్ అవ్వడం వల్ల వచ్చినటువంటి దృష్టి ప్రభావము. తర్వాత ఇంకొక విషయం ఏంటి అంటే భరణి నక్షత్రం వాళ్ళకి గురుబలము అనేటువంటిది కూడా లేదు. ఎప్పటి వరకు? నవంబర్ 1వ తారీఖు దాకా లేదు. సో నవంబర్ 1వ తారీఖు దాకా డబ్బు విషయంలో, పేరు విషయంలో, ట్రావెలింగ్స్ విషయంలో, చదువు విషయంలో, కెరీర్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి.
ఏమరపాటుతోనో తొందరపాటుతోనో నిర్ణయం తీసుకుంటే నష్టము అనేటువంటిది కనబడుతుంది. ఏ నష్టము? ఆర్థికంగా నష్టపోవచ్చు, కష్టపడిందంతా వెళ్ళిపోవచ్చు, తర్వాత మీ శక్తి అంతా కూడా అనవసరంగా నష్టపోవచ్చు. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక మాట ఏంటి అంటే తల దగ్గర నుంచి ఊపిరితిత్తుల వరకు వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, హెయిర్ ఫాల్ అవ్వడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఒక సైన్ అండి ఆస్ట్రాలజీలో. హెయిర్ ఫాల్ అవ్వడం దగ్గర నుంచి లంగ్స్కి సంబంధించిన రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వరకు కూడా, దగ్గు కానీ జలుబు కానీ ఏదైనా కావచ్చు, ప్రతిదీ కూడా తీవ్రంగా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే పంచగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ అని చెప్పి మనం మేషరాశి భరణి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఆల్రెడీ మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయండి. ఈ పరంగా మార్చ్ ఎండింగ్ వరకు అంటే ఆల్మోస్ట్ మార్చ్ 15వ తారీఖు దాకా ఈ భరణి నక్షత్రం వాళ్ళకి ఎంతో కొంత మంచి జరిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. Because of పంచగ్రహ కూటమి, గురువు అనేటువంటి ఆయన వక్రగతిలో రెండవ స్థానమైన వృషభాన్ని చూడడం వల్ల, అది మీకు సెకండ్ హౌస్ అవడం వల్ల, గురుబలం పార్షియల్లీ మీకు అందడం వల్ల డబ్బు అనేటువంటిది రావడం, ఇలాంటివి ఏదో ఒకటి మంచి చేయడానికి గురువు అనేటువంటి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. బట్ మార్చి 15 అయిపోయిన తర్వాత గురువు రుజుమార్గంలో ఫార్వర్డ్ మోషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత రెండవ స్థానం మీద గురు ప్రభావం లేనప్పుడు సో కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి. శుభకార్యాల్లో ఆటంకాలు అనేటువంటివి వస్తాయి. ఆ పంచగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ అంటే కుజుడి యొక్క బలం తగ్గుతుంది. సో ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ప్రయత్నం చేసేవాళ్ళు పనుల్లో ఆటంకాలు రావడం కానీ ఇలాంటివి కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. సో బీ ప్రిపేర్డ్గా. మళ్ళీ ఎప్పటి వరకు నవంబర్ 1వ తారీఖు దాకా గురుబలం అందదు. ఈ మధ్యలో రవి కానీ కుజుడు కానీ చిన్న చిన్న యోగాలు అందజేసినప్పటికీ కూడా అది పెద్ద యోగం అయితే కాదు, పంచగ్రహ కూటమితో సరిపడే యోగం అయితే కాదు కదా. కాబట్టి నవంబర్ 1వ తారీఖు దాకా మళ్ళీ కాస్త ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఉంటాయి. సో మేజర్లీ భరణి నక్షత్రం వాళ్ళు చేయాల్సిన పని ఏమిటి అంటే ప్రతిరోజు కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. శుక్ర యంత్రాన్ని ఇంట్లో పెట్టుకోండి. శ్వేత శుక్ర రత్నాన్ని చేతికి కానీ మెడలో కానీ ధరించండి. దీనివల్ల మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి తగ్గుతాయి. ఆ విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి.
సో ఇవి కాకుండా ఇంకా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందండి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళందరికీ కూడా దృష్టి ప్రభావం నుంచి బయటికి రావడానికి, శత్రుపీడ కానీ నరఘోష కానీ ఏదైనా ఉన్నా పోవడానికి రాబోయేటువంటి ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రి పర్వదినం రోజున సాయంత్రం నుంచి మొదలుపెట్టి జాగరణతో పాటుగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం, తర్వాత లక్ష బిల్వార్చన, ఇంట్లో మీ ఇంట్లో ధనధాన్యాలు అంటే అప్పుల బాధ కానీ ఆర్థిక సమస్యలు కానీ ఉంటే పోవడానికి లక్ష్మీ గణపతి హోమం స్వయంగా మీ చేతుల మీదనే చేయించడం, తర్వాత సుదర్శన హోమం, నెగటివ్ ఎనర్జీ, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, మీ చుట్టుపక్కల మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు వాళ్ళు కానీ, లేకపోతే మీ మీద ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ, ఒక ప్రయోగం కానీ ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది, దాని నుంచి బయటికి రావడానికి సుదర్శనం. మూడవది ఏంటి అంటే కమలాత్మిక. దశమహావిద్యల్లో భాగమైన కమలాత్మిక ఎప్పుడైతే మీరు కూర్చుని అక్కడ చేస్తారో ధనధాన్యాలు అనేటువంటివి పెరుగుతాయి, ఐశ్వర్యము అనేటువంటిది పెరుగుతుంది. తర్వాత రాజశ్యామల ఉన్నటువంటి స్థితి నుంచి మీరు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అంటే రాజశ్యామల అమ్మవారు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారండి. రాజశ్యామల ఇవన్నీ కూడా స్వయంగా హోమాది క్రతువుల్లోనూ అభిషేకాల్లోనూ మీరే పాల్గొనండి. తర్వాత శ్రీ విద్య ఉపాసన ఉండే వేద పండితుల ద్వారా ఆశీర్వచనాన్ని అందుకోవడం వల్ల మహాశివరాత్రి తర్వాత నుంచి మీ జీవితంలో మార్పులు అనేటువంటివి కనబడతాయి. ఏ దృష్టి ప్రభావము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు.
సో మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంది.
తప్పకుండా అండి. ఒకవేళ వేరే దేశాల్లో ఉన్నా సరే పరోక్షంగా కూడా దర్శనం చేసుకోవచ్చండి.
ఎక్కడుండే అవకాశం ఉంటుందండి?
హైదరాబాద్లోనే చేస్తున్నాను నాగరాజు గారు.
ఓకే, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి, ఎవరైనా సరే దర్శనం చేసుకోవచ్చు.
Thank you అన్న, thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదన్న వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం కోసం వేదిక్ సైన్స్ ప్రకారం కనుక మీరు చూపించుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. లేదు రెమెడీస్ కోసం ఖచ్చితంగా అంటే ప్రతి శివరాత్రికి ప్రతి ఇంట్లో జాగారం చేస్తూనే ఉంటారు. అలాంటి మహాశివరాత్రి రోజు ఆ కార్యక్రమంలో కనుక మీరు పాల్గొనాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డెఫినెట్గా ఎన్రోల్ చేసుకోవచ్చు. అది హైదరాబాద్లో ఉంటుంది. లొకేషన్ కూడా ఎవరైతే కాంటాక్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే తెలియచేస్తారు. At the same time online offline రెండూ ఉంటాయి. ఎవరున్నా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.